నగరంలోని ఆదర్శ కళాశాల మైదానంలో నిర్వహిస్తున్న పదకొండవ రాష్ట్ర స్థాయి రగ్బీ సబ్ జూనియర్ పోటీలను కర్నూలుకు చెందిన గ్యాస్ట్రో ఎంట్రాలజీ వైద్యులు శంకర్ శర్మ ప్రారంభించారు. ఈ పోటీలో పాల్గొనేందుకు రాష్ట్రంలోనే పదిహేను జిల్లాల క్రీడాకారులు పాల్గొన్నారు. ఈ పోటీలో ప్రతిభ కనపరిచిన క్రీడాకారులను జాతీయ జట్టుకు ఎంపిక చేయనున్నట్లు నిర్వాహకులు తెలిపారు. కార్యక్రమంలో క్రీడా ప్రతినిధులు రామాంజనేయులు, సురేంద్ర తదితరులు పాల్గొన్నారు.
ఏ జిల్లా చెప్పు? చిత్తూరు.
సార్ విష్ చేయండి, గుడ్ ఆఫ్టర్నూన్ సార్ అని చెప్పండి.
సెకండ్ కూడా ఇవ్వచ్చు.
మేడం రాండి మేడం అందరు.
ఓకే. నెల్లూరు.
అటు నుంచి తీస్తాంలే సార్.
చీర తెప్పియాలా?
అవును సార్. దినేష్ తీస్తాడు కరెక్ట్ టైం. అన్నా దినేష్ అన్నా.
సుబాని సుబాని వాళ్ళకి అంటే ఇక్కడ నుంచి కొడితే అక్కడ పైన అందరు కనపడతారు.
అన్నా అన్నా పైన ఇది ఎక్కుదురా. ఇది ఎక్కు.
Okay sir.
Video.
Next match in girls section Kurnool versus Nandyal. Next match in girls section Kurnool versus Nandyal. Both the team.
మరియు వాళ్ళకు హౌస్ ప్లాట్స్, ఉద్యోగాలు ఇవ్వడం జరిగింది. స్పోర్ట్స్ రిజర్వేషన్ కోటాలో కూడా ఇది ఒలింపిక్ గేమ్ కాబట్టి మీకు కూడా ఉద్యోగాలు వస్తాయి. ఇదే కాకుండా స్పోర్ట్స్లో రాణించడం వలన mental concentration, mental agility, sound mind develop అయ్యి, ఫిజికల్ బాడీ కూడా ఇంప్రూవ్ అయ్యి, బ్రీదింగ్ కూడా ఇంప్రూవ్ అయ్యి, వీళ్ళు రేపు ఫ్యూచర్లో చక్కని సిటిజన్స్గా మారి దేశ అభివృద్ధికి వీళ్ళు ఎంతో ఉపయోగపడతారు. డెమోగ్రాఫిక్ డివిడెండ్ ఉంటే యంగ్ ఇండియా మనది. Seventeen to thirty years age group వాళ్ళు.